Hi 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 Suharsh.
Vacation.
Hello.
Picnic vacation.
Look look look.
Picnic vacation. అక్కడ చూడు, కెమెరా దిక్కు చూడు.
Hi చెప్పు. Hi hi.
Hi hi.
Hi, hi, we're going for a picnic vacation.
ఇట్లా చూసి చెప్పు. హాయ్ హాయ్ అని చెప్పు.
Hi, hi, we're going for a picnic vacation.
Okay.
Surprise place surprise. First టైంలే
జీవితంలో ఫస్ట్ టైం పొద్దున్న.
అప్పుడప్పుడు అమాచకో పున్నానికో జరిగే అరుదైన సన్నివేశాలు మా ఇంట్లో.
Again left.
Yeah.
Mm-hmm.
It's again left, you.
Mm-hmm.
That's true.
When you go again left.
Yeah. Because the picnic is in our left side, right?
Yeah.
So you're going for a picnic.
Yeah, but we didn't.
So uh, how are you going to get there? Is it are you flying for a t- picnic or you're driving?
But you're driving.
How are you going?
I'm driving, so am I going to reach your, your picnic place?
But how about you? You fly or
Yeah.
how you go there? So by car, by flight, or how do you go there?
But buy a car
No, by flight.
No, by flight.
first.
Mm-hmm.
First, buy a car first.
Oh yeah.
Right.
First buy the car and then you fly.
Smart, eh?
Good job, Suharsh.
Wow, too smart for four years old. You're,
I'm four years old.
You're four years old. Okay. Tell to uncle.
you're four years old, eh?
Uncle, I'm four years old.
Uncle, I'm four years old, Uncle.
And too smart for four years old,
I know, I'm okay.
right?
Are you smart, Suharsh?
Oh. Uh, uh, uh.
Little bit? Oh, no.
You are very smart for four years old.
Yeah,
ఎన్నో లేదు బుజ్జి తెల్లారలేసి
Apuriche, Apuri.
Daddy.
బుజ్జి పొద్దు పొద్దు
అష్ట అష్టగ్రహ కూటమి అనేది ఉంటుంది చూడు, అప్పుడు
Hey, go to the right.
Yeah.
జరిగే విషయాలలో మన విషయాలు కూడా ఒకటి.
పొద్దున్నే ఆరు గంటలకు లేస్తే ఎంత ప్రశాంతంగా ఉంది బుజ్జి రోడ్డు.
అది ఆరు గంటలకు లేయడం అనేది మా ఇంట్లో
అదే కదా, ఎండలు ఉంటే లేచాను ఇక్కడ ఎప్పుడు లేయలేదు actually.
Uh, so in thirty minutes,
అది ఎప్పుడన్నా పండగలకి పబ్బాలకి తప్ప.
in, you know, in twenty, twenty-six minutes from now.
అర్థమైంది కదా, మేము ఒక వెకేషన్ ప్లాన్ చేసినాము, దానికోసమే ఈ హడావిడంతా. పొద్దు పొద్దున్నే లేచి ఎయిర్పోర్ట్కి వచ్చినాము. ఈ ఫ్లైట్లలో ఈ బ్యాగ్ రిస్ట్రిక్షన్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు కేజీలు చెప్పింటారు కదా క్యారియన్ బ్యాగ్లో, let's say ఒక సెవెన్ కేజెస్ ఉండొచ్చు అని చెప్పింటారు. కాకపోతే ఏడు కేజీలు కాదు, ఈవెన్ నువ్వు పెద్ద బ్యాగు అది ఆ బాక్స్లో పట్టుకోకుండా ఒక్క కేజీ ఎత్తకపోయినా కూడా వాళ్ళు అలో చేయడం లేదు. ఈడ మా బ్యాగ్ చూసినారా, ఆడ కొంచెం వీల్స్ పడ్డం లేదు, అంటే బ్యాగ్ కొంచెం జంప్ ఎక్కువ ఉందనేసి వాళ్ళు అది పెద్ద బ్యాగు అని అలో చేయలేదు.
అట్లుందనమాట. కొంచెం ఎవరైనా డొమెస్టిక్ ట్రావెల్ చేస్తూ ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరీ దారుణంగా ఏమంటే బ్యాగు కరెక్ట్గా ఫిట్ అవ్వాలి, లేకపోతే దానికి డబల్ ఛార్జ్ చేస్తున్నారు. మనం కట్టిన దానికంటే డబల్ కట్టాల్సింది వచ్చింది మళ్ళీ. మామూలుగా మేము బుక్ చేసిన ఫ్లైట్కి అయితే క్యారియన్ బ్యాగ్ లేదు. డబ్బులు కట్టి మరీ ఆ క్యారియన్ బ్యాగ్ తీసుకున్నాము. అంటే క్యారియన్ బ్యాగ్కి సర్టెన్ అమౌంట్ ఉంటుంది కదా, అది కట్టి తీసుకున్నప్పటికీ కూడా మళ్ళీ అది వాళ్ళు ఆడబెట్టినారు కదా, ఆ డబ్బాలో పట్టాలంట. పర్సనల్ ఐటము ఏడు కేజీల వరకు టికెట్తో పాటు ఫ్రీ అని చెప్పినారు. కాకపోతే పర్సనల్ ఐటమ్ కూడా పైన పెట్టినారు ఒక చిన్న డబ్బా, గట్టిగా అది ఒక హ్యాండ్ బ్యాగ్ ఏమన్నా పడుతుందేమో దాంట్లో మాత్రమే పడాలంట. మా రూల్స్ మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. కొంచెం అసలు ఇటు అటు అయినా కూడా ఆడ డబ్బులు పే చేసుకుంటున్నారు, అలో చేయడం లేదు. మొత్తానికి ముగ్గురం కలిసి ఫ్లై అవుతాము. మూడేళ్ళు అయిందనమాట ముగ్గురం కలిసి ఫ్లై అయ్యి. లాస్ట్ టైం ఇండియాకి వచ్చినప్పుడు ఏమైందంటే నేను సుహర్స్ ఒకసారి, మా ఆయన ఒకసారి వచ్చినాడు. మళ్ళీ మాకంటే ముందే మా ఆయన వెళ్ళినాడు, మేమిద్దరమే వచ్చినాం కదా. ముగ్గురం కలిసి ఫ్లై అవ్వడం చాలా రోజుల తర్వాత అనమాట. ఇంతకుముందు ఫ్లైట్ జర్నీ అయితే ఫ్లైట్ ఎక్కుతానే భగవంతుడా సేఫ్గా ల్యాండ్ కావాలి అన్నట్టు అనుకుండే వాళ్ళము. కానీ ఇప్పుడు ఏంటంటే ఫ్లైట్ ఎక్కుతానే మొన్న మన ఇండియాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదండి, అది ఒక్క క్షణం అట్లా మెదులుతుంది అనమాట మన కళ్ళ ముందు. ఎంత బాధాకరమైన విషయమో, బాధతో భయంతో కూడిన అట్లా అనిపిస్తుంది ఫ్లైట్ ఎక్కగానే. అంటే మొన్ననే కాబట్టి ఆ ఇన్సిడెంట్ జరిగింది, ఎవరికైనా కూడా అది ఒక ఇదిగా గుర్తొస్తూ ఉంటుంది. సేమ్ నా ఫీలింగ్ కూడా అదే. దేవుడా ఎవ్వరికి అసలు ప్రపంచంలో ఎవ్వరికి అట్లాంటి సిచ్యువేషన్ రాకూడదు, అందరూ
ముగ్గురం టుగెదర్ ట్రావెల్ చేసి ఎన్ని రోజులు అయింది బుజ్జి?
తెలియదు బుజ్జి, చాలా రోజులు.
సేఫ్గా వెళ్ళాలి అనేసి.
Twenty twenty second
India నుంచి ఇక్కడికి వచ్చినావా?
అప్పుడే
చూసి ఏంటి చదువు? What are these songs?
మూడేళ్ళు, One month తక్కువ మూడేళ్ళు అవుతుంది ముగ్గురం కలిసి పోయి. అబ్బా, భలే భలే సింక్ అయింది బుజ్జి. మూడేళ్ళు అవుతుంది ముగ్గురం కలిసి.
ఇక్కడ ఏముంది చదువు?
లాస్ట్ టైం ఇండియా పోయినప్పుడు ఆయన సపరేట్, మేము సపరేట్ వచ్చినాం కదా. ఈసారి ఫస్ట్ టైం ఫ్లై అవుతున్నాం ముగ్గురం కలిసి.
అదో ఆడ దూరంగా కనిపిస్తుంది కదా, అదే డౌన్ టౌన్ అనమాట. మేము ఉండే ఊర్లో క్యాల్గరీ డౌన్ టౌన్ చూడనీకి బాగుంది కదా. కొన్ని రోజులు క్యాల్గరీకి దూరంగా వెకేషన్ ప్లాన్ చేసినాము. వెకేషన్ అని కాదు, కొన్ని రీజన్స్ వల్ల. అంటే వెకేషన్ అనేది పార్ట్ ఆఫ్ it. మామూలుగా మేము యాక్చువల్గా పోయిందంటే ఇంకొక రీజన్ ఉందన్నమాట. ఇయర్లో ఒక్కసారి అంటే ఇండియా వెకేషన్ కాకోకుండా, అఫ్కోర్స్ ఇండియా వెకేషన్ కూడా అంతే హ్యాపీనెస్ని ఇచ్చదులేండి. కాకపోతే ప్రతిసారి ఇండియాకి రాలేం కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా ఒక రెండు మూడు రోజులు ఈ వర్క్ స్ట్రెస్, ఈ టెన్షన్లు అట్లా నుంచి కొంచెం ప్రశాంతంగా అట్లా ఎక్కడికన్నా వెళ్ళినామనుకోండి కొంచెం రిలీఫ్గా ఉంటుందన్నమాట, స్ట్రెస్ రిలీఫ్. ఎండల కాలం వచ్చిందంటే ఇంకా అస్సలు అన్ని ఫ్లైట్లు కానీ ఏ అయినా కూడా కితకిత అంటంట. ఇంకా టూరిస్ట్ స్పాట్లు అయితే ఇంకా ఏ ఏ కానీ ఖాళీగా ఉండవు అనమాట. జనాలు తిరణాలు ఉన్నట్టే ఉంటారు. ఎండల కాలం ఇక్కడ రెండు రోజులే ఉంటుంది కాబట్టి గట్టిగా ఒక నాలుగైదు నెలలు ఉంటుంది కాబట్టి ఆ పక్కోళ్ళు ఈ పక్కకు, ఈ పక్కోళ్ళు ఆ పక్కకు తిరుగుతూనే ఉంటారు. కెనడా మొత్తం టూరిస్ట్ ప్లేసే. కాకపోతే ఇంకా ఏ ప్లేస్లో ఉండోళ్ళు వాళ్ళు ఆ ప్లేస్లే చూస్తారు కాబట్టి అవి ఏం పెద్ద వాళ్ళకి అంత అనిపించదు, కామన్ అనిపిస్తూ ఉంటుంది. అందుకే అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ వాళ్ళు అక్కడికి పోతారు, అంతే అనమాట. అట్లా మేము రావాల్సిన ప్లేస్కి సేఫ్గా ల్యాండ్ అయ్యామన్నమాట. మొత్తానికి మేము వచ్చింది ఏంటంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే కానీ కాకపోతే కొంచెం చిన్న ఎయిర్పోర్టు. సుహర్ష్ గాడైతే అసలు ఫ్లైట్లో రచ్చ రచ్చ చేస్తున్నాడు. పెద్ద అయ్యే కొద్దీ పిల్లోళ్ళని పట్టుకోవాలంటే మామూలుగా ఉండదన్నమాట. వాళ్ళని ఎంటర్టైన్ చేయాలంటే ఇంకా మన దగ్గర ఉండే ఎనర్జీ అంతా అయిపోతుంది. ఈ మధ్య ఫోటో అంటే చీజ్ అని పెడతాడనమాట ఒక ఫోజు, అన్నిటికీ అదే ఫోజు ఉంటుంది. ఏడ నేర్చుకొచ్చుకున్నాడో ఏమో కానీ భలే పెడుతున్నాడు ఈ మధ్య కాలంలో. చెప్పినాను కదా మేము వచ్చిన ఎయిర్పోర్టు చిన్నది కాబట్టి ఇక్కడ చూసినారా, అది మామూలుగా ఎయిర్పోర్ట్కి అటాచ్డ్ ఉంటుంది. కానీ చిన్న చిన్న ఫ్లైట్లు కాబట్టి అక్కడ ఒక స్టెప్స్ లాగా ఫిక్స్ చేసి వేస్తా ఉన్నారు. ఇంకా మేము వచ్చిన ఊర్లో తిరగనీకి కారు రెంట్కి అయితే తీసుకున్నాము. వాయమ్మ, ఈ ఊర్లలో కార్లు రెంట్కి తీసుకోకపోతే చాలా కష్టం అండి. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి పోవాలంటే ఊబర్కి ఏమో కొంచెం ఎక్స్పెన్సివ్, అంటే కొంచెం ఏం లేండి బాగానే ఉంటుంది అనమాట. దట్టు మళ్ళీ సుహర్ష్గానే తీసుకుపోవాలంటే ఇట్లా కార్ సీట్ ఉండాలి, అన్నీ ఉండాలి. ఇంకా బస్సులలో పోయినామంటే గంటలు గంటలు టైం వేస్ట్ అయిపోతూనే ఉంటుంది. ఈ పక్క నుంచి ఆ పక్కకు పోనీకి ఒక రెండు గంటలు అయిపోద్ది. అట్లా ఇంకా ఏం చూడలేము. ఇదైతే బెస్ట్ ఆప్షను. రెంట్కి తీసుకున్నామంటే మనము ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు బుక్ చేసుకోవచ్చు, ఇంట్లో తిరిగేసి వెళ్ళిపోవచ్చు అనమాట. దీనికి పర్ డే ఇంతని ఛార్జ్ ఉంటుంది. మేము తీసుకున్న కారు, మా ఆయన దీక్షణంగా కార్ని మొత్తం వీడియో తీసుకుంటున్నాడు. అంటే ఎక్కడన్నా స్క్రాచెస్ ఉన్నా నొక్కులున్నా ముందే మనకి ఇచ్చినప్పుడే ఉన్నాయి అనుకోండి, మనం సరిగ్గా చూసుకోలేదనుకోండి, వచ్చినాక ఇట్లా వన్నాయి అట్లా వన్నాయి అని ఫైన్లు వేసినారనుకోండి, ఇంకా మనము మనకే కొంచెం ఉండదన్నట్టు. అందుకే ముందు జాగ్రత్తతో మనం వాళ్ళు కారు మనకి హ్యాండ్ ఓవర్ చేయగానే ఒక లుక్ వేసుకొని ఎక్కడ ఏమున్నాయని చూసుకున్నామంటే వాళ్ళకి మంచిగా ఉంటుంది, మనకు కూడా ప్రూఫ్స్ ఉంటాయన్నమాట. అది ఈ కారు కంటే వాడు తీసుకునే కార్ సీట్కే లెక్క ఎక్కువ ఉందండి. దానికి కూడా మేము ఉండే అన్ని రోజులకు కలిపి దగ్గర దగ్గర అరవై డాలర్లు ప్లస్ ట్యాక్స్ డెబ్బై డాలర్లు అనమాట. ఇంకొక డెబ్బై డాలర్లు వేసుకుంటే ఒక రకమైన కార్ సీట్ వచ్చిద్ది. అంటే ఏకంగా కొనుక్కోవచ్చు. రెంట్కే అంత లెక్క పెట్టి ఇచ్చినారు. అట్లన్నీ మంచిది ఇచ్చినారా అంటే అస్సలు బాగాలేదు, అది కంఫర్ట్గానే లేదు వాడికి పాపం కూర్చోనీకి. ఏంటో ప్రతీది లెక్క అయిపోయింది. అంటే కారు రెంటల్ విషయంలో కొంచెం డబ్బులు పెట్టచ్చు అనిపించింది, ఎందుకంటే మనకి అన్నీ అందుబాటులో ఉంటాయి. కాకపోతే మరీ దారుణంగా కార్ సీటుకు కూడా పర్ డే ఒక అమౌంట్ ఛార్జ్ చేయడం అనేది అస్సలు నాకు నచ్చలేదు. మొత్తం డెబ్బై డాలర్లు. పోనీ మంచిది ఇచ్చినారా అంటే పాతది డొక్కుదండి, మొత్తం ఊడిపోయి అట్లా ఉంది అనమాట. అట్టాడిది ఇచ్చినారు. ఇంకా చేసేది ఏం లేదు. ఇంతకంటే దారుణమైనది చూపించన్నారు. ఇంకా ఈ పొద్దు కాదులే మాకు లేట్ అవుతుందని ఏదో ఒకటిలే అని తీసుకొని వచ్చినాము. కార్ సీటు ఖచ్చితంగా ఉండాలండి, లేకపోతే ఫైన్లు పడతాయి. కొంతమంది అడుగుతారు, ఏమక్క నువ్వు ఫ్రంట్ సైడ్ కూర్చుంటావు, సుహర్షను ఒక్కడనే బ్యాక్ కూర్చోబెడతావని. వాడు అసలు నన్ను బ్యాక్ అస్సలు కూర్చోబెట్టనీయడండి. వాడు ఏమన్నంటే ఇది నా ప్లేసు, నువ్వు ఓన్లీ ఫ్రంట్ సైడ్ కూర్చో అంటాడు. అందుకోసమే ఇంకా తప్పదన్నట్టు సుహర్ష్కి.
కారు బుజ్జి.
అయినా ఇక్కడ చిన్నప్పటి నుంచి వాళ్ళు ఉంటారు కాబట్టి అలవాటు.
ఎందుకు బుజ్జి ఇంత పెద్దది తీసుకున్నావు? చిన్నది తీసుకోండి ఉండేది కదా బుడ్డదట.
నేను చిన్నదే తీసుకున్నా, బుడ్డది. వాడే అప్గ్రేడ్ చేసి ఇచ్చాడు, నా దగ్గర ఈ కార్లు లేవని.
అవునా, దున్నపోతున్నట్టుంది.
చూడు కెమెరా అంతా అనేది ఇది బాగుంది బుజ్జి.
వేస్ట్.
ఇంకా
కొనుక్కుంటావా? కొనుక్కో బుజ్జి, కొనుక్కో కొనుక్కో బుజ్జి కొనుక్కో. ఏదో చిన్న కార్ అయితే అలకంగా
నువ్వు తెలియదు అనుకుంటుందా?
బాగుంటుంది. ఇంత పందిది అయితే ఇంకా నేను నేర్చుకున్నట్టే. ఏడ బుజ్జి ఈడ్చాలి దీన్ని. ఏం ఊరు బుజ్జి, గబగబ గబగబ నాలుగు విమానాలు వచ్చి జమ్మని ఎగిరినాయి, ఇంక మళ్ళీ సప్పుడు కాకుండా ఉంది ఎయిర్పోర్టు బుజ్జి. గబగబా నాలుగు విమానాలు వచ్చినాయి, గబగబా జనాలు దిగిండ్రు పోయిండ్రు, కాముగా ఉంది ఎయిర్పోర్ట్ అంతా. టైమింగ్స్ ఏమో బుజ్జి, మొత్తం క్లౌడ్స్ ఉన్నాయి. పాపం ఎప్పుడు చిన్నప్పుడు చూశాడు. ఏందన్నా
It's light.
Magic కారా ఇది?
ఇది లైట్ వచ్చింది.
In five hundred meters, at the
ఇది నచ్చిందా సుహాస్ నీకు?
light వచ్చింది.
నచ్చిందా Suharsh ఈ కార్ నీకు?
roundabout, take the third exit onto Clearbrook Road.
అవును, But light ఉంది.
లైటింగ్ ఉందా?
అవును, బట్ లైట్ ఉంది కార్లో.
బాగుందా? ఆహా, నచ్చిందా? మంచిగా కూర్చో, ఎందుకు అట్ట కూర్చున్నావే, బాగా కూర్చో. టూలిప్స్ ఉండేటి మంచిగా చూన్నీకి. ఈ ఊర్లో టూలిప్స్ భలే ఉంటాయి.
In two hundred meters, turn left to stay on Marshall Road.
స్కూల్లో వచ్చి విమానం దిగుతానే కార్ తీసుకొని ఊర్లోకి రాగానే ఫస్ట్ ఆకలి గుర్తొచ్చింది అనమాట.
ఏం చేస్తాం, ఇంత చిన్న పల్లెటూరులో కూడా ఇండియన్ రెస్టారెంట్లు ఉన్నాయి. That is BC అనమాట. బీసీలో యా మూలకు పోయినా మన రెస్టారెంట్లు అయితే దొరుకుతాయి. అట్లీస్ట్ నార్త్ ఇండియన్ రెస్టారెంట్లు అయినా దొరుకుతాయి.
బీసీఏనే కాదు, కెనడా మొత్తంలో ఆల్మోస్ట్ మన ఇండియన్ రెస్టారెంట్లు ఉంటాయండి ఊర్లో, ప్రతి ఒక్క ఊర్లో. ఇంకా ఏమో మరి చిన్న మారుమూల పల్లె అయితే కానీ ఇంకా చెప్పలేం కానీ, కానీ బీసీలో మారుమూల పల్లెలలో కూడా మన రెస్టారెంట్లు ఉంటాయి. నేనేమో వెజిటేరియన్ అనమాట, నాన్ వెజ్ తినను. అంటే ఇప్పుడు తినను, రెగ్యులర్గా నాన్ వెజ్ తింటానండి. మేము ఈ వెకేషన్ పోయినప్పుడు శ్రావణ మాసం ఉన్నింది, అందుకే నాన్ వెజ్ తినలేదు. అట్లా ఇక్కడ ఫుడ్ తినేసి ఇంకా మేము వెళ్ళాల్సిన ప్లేస్కు స్టార్ట్ అయినామన్నమాట. మేము వచ్చింది ఏ ఊరంటే ఇది అబాట్స్ఫర్డ్ అనేసి వాంకోవర్కి పక్కన ఒక పల్లెలాగా ఉంటుంది. ఒక రకంగా పెద్ద పల్లె, మరీ అంత చిన్నగా ఏం లేదు. జస్ట్ సిటీకి ఒక గంట దూరంలో ఉంటుంది కాబట్టి ఇది కూడా ఆల్మోస్ట్ ఒక టౌన్ లాగే ఉంటుందన్నమాట. కాకపోతే ఈ ఊర్లో ఫార్మింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫుడ్ తినిన తర్వాత ఇంకా వాంకోవర్కి స్టార్ట్ అయిపోయినాము. ఈ ప్లేస్ చూడగానే నాకు ఒక ఇన్నర్ వాయిస్ గుర్తొస్తుంది అనమాట. ఒక సాంగ్ ఉంటుంది కదా, గుర్తుకొస్తున్నాయి అనేసి, అదే అనమాట. ఇంతకుముందు మేము ఈ ఊర్లో మూడేళ్ళు ఉన్నాము. మా హస్బెండ్ అయితే ఆరేండ్లు, అంటే ఆయన ఎంఎస్ చేసింది కూడా ఈ ఊర్లోనే.
ఈ ఊరితో ఒక అటాచ్మెంట్ ఉంటుందండి. ఇప్పుడు మేము ఉండేది క్యాల్గరీ, ఇది వాంకోవర్, ఇది ఇష్టమా అది ఇష్టమా అంటే ఇది ఫస్ట్ ప్లేస్ కాబట్టి దీనికి ఒక స్పెషల్ ప్లేస్ అనేది ఉంటుందన్నమాట మా హార్ట్లలో. ఎందుకంటే ఇక్కడే మా లైఫ్ స్టార్ట్ అయింది. స్ట్రగుల్స్ అంటే ఆనందాలు, దుఃఖాలు, బాధలు అన్నీ ఉన్నాయి ఈ ఊర్లో. ఏ ప్లేస్కైనా ఒక అటాచ్మెంట్ ఉంటుందన్నమాట. అది ఇండియా అయినా ఎక్కడైనా మనం ఉంటాం కదా, మన లైఫ్లో కొన్ని జరుగుతూ ఉంటాయి, అవన్నీ మెమొరీస్ అట్లా గుర్తుండిపోతాయి. నాకైతే ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఏ ప్లేస్తో అయినా అటాచ్మెంట్ ఎక్కువ అయిపోద్ది నాకు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే నేచర్ నాకు ఎప్పటికీ అలా గుర్తుండిపోద్ది, అదొక అడ్వాంటేజ్. డిసడ్వాంటేజ్ ఏంటంటే అంత తొందరగా బయటికి రాలేనమాట, ఎమోషనల్గా ఫీల్ అయిపోతాను ఒక ప్లేస్ నుంచి దూరం అయ్యానంటే, అది ఏదైనా కూడా. కొత్తగా కెనడాకు వచ్చినప్పుడు నాకు చాలా విషయాలు తెలియదు, ఇక్కడనే చాలా వరకు నేర్చుకున్నాను. ఇంకా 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 తలుచుకుంటా పోతే ఇంక ఎన్నెన్నో గుర్తొస్తాయి అన్నమాట. ఈ ప్లేసే మేము ఉండే ప్లేస్ అనమాట. ఇంకా ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒక్క సెకండ్ అట్లా అన్నీ గుర్తొచ్చినాయి. సంతోషాలు అంటే సుహర్ష్ పుట్టింది కూడా ఈ ఊర్లోనే, ఈ ప్లేస్లోనే నేను మా హస్బెండ్ టుగెదర్ లైఫ్ స్టార్ట్ చేసినామన్నమాట. ఇంకా దీంట్లో చెప్పుకుంటా పోతే ఎన్నో స్ట్రగుల్స్ అన్నీ ఇంక మొత్తం ఒకటి కాదు అన్నీ ఉన్నాయన్నమాట. ఈ వీడియో పెద్దదైంది, నెక్స్ట్ వీడియోలలో మాట్లాడుకుందాంలేండి. సర్లేండి ఫ్రెండ్స్, ఉంటాం మళ్ళీ. Thank you for watching, bye.